జత యజమానికి గౌరవ శ్రీ వంగాల వెంకటరామరెడ్డి గారి చేతుల మీద సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా. అన్నగారు అడిగిన తక్షణమే యాభై మూడు వేల రూపాయలు మన కన్సలేషన్ బహుమతి మొత్తం దాదాపుగా యాభై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఫోటో బాగా అన్నాను, పేపర్కి పేరా రేపు. Okay, thank you. గారు పదవ నెంబర్గా జీసస్ ఆశీస్సులతో జ్యేష్ఠాది ఝాన్సీ గారు, చల్ల బసాయిపల్లి గ్రామం, మండలం దువ్వూరు, జిల్లా కడప జిల్లా వారి జత డ్రాలో పదవ నెంబర్గా పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. ఇంకా ఈ జత కాకుండా ఇంకా మూడు జతలు ఉన్నాయి. హెవీ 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 కాంపిటీషన్ జతలు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మీ జత రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. శ్రీ జీసస్ ఆశీస్సులతో జ్యేష్ఠాది ఝాన్సీ గారు, చెల్ల బసాయిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పదవ నెంబర్గా పోటీలో ఉన్నారు. ఓహో, రావాలా జనాలు సొందరే. ఓసారి గట్టిగా కేకలు గీలలేస్తే మరి ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాం. మరి ఇంకా జనాల కరెంటు పాస్ కాలే.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నారు. అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి కూడా మొదటి బహుమతిగా కని విని ఎరగని రీతిలో ముప్పై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు ఆ యొక్క మొత్తాన్ని కూడా ఇచ్చిన దాత గౌరవ శ్రీ వంగాల వెంకటరామరెడ్డి గారు, పామాయిల్ హోల్సేల్ డీలర్ వారు, మూడు రోడ్ల వద్ద మూడు వారు. అదేవిధంగా రెండో బహుమతిగా ఇరవై ఒక్క వెయ్యి నూట పదహారులు శ్రీ వంగాలి వంగాల వెంకటరామరెడ్డి గారు, పామాయిల్ హోల్సేల్ డీలర్ వారు, మూడు రోడ్ల వద్ద మోరగుడి వారి యొక్క రెండో బహుమతి కూడా ఇరవై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. మూడో బహుమతిగా పదివేల మొత్తాన్ని శ్రీ పోలక రవీంద్ర రెడ్డి గారు, యుఎస్ వారు, వాళ్ళ తండ్రి గురుశేఖర రెడ్డి గారి వారి చేతుల మీదుగా మూడో బహుమతిగా నార్జంపల్లి వారు పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ముందున్నారు. ఆహా! అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి నాలుగవ బహుమతిగా ఎనిమిది వేల మొత్తాన్ని అయ్యవారిపల్లి గ్రామ వాస్తవ్యులు నక్క చిన్న నరసింహులు గారు నాలుగవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఐదవ బహుమతిగా ఐదు వేల మొత్తాన్ని హెచ్లే హెచ్డి ఎస్కేవై పెయింట్స్ వారు సుధాకర్ రెడ్డి గారు మరొకరు గ్రామ వాస్తవ్యులు నాలుగో బహుమతిగా ఎనిమిది వేల మొత్తాన్ని ఇవ్వడం జరిగింది. ఐదో ఐదో బహుమతిగా ఐదు వేల మొత్తాన్ని ఇవ్వడం జరిగింది. ఆరో బహుమతిగా మూడు వేల మొత్తాన్ని దేవాలయ ఆలయ కమిటీ వారు ఆరో బహుమతి కూడా మూడు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. నాలుగవ రౌండ్లో మీ జత పదమూడు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా! శ్రీ జీసస్ ఆశీస్సులతో జ్యేష్ఠాది ఝాన్సీ గారు, చెల్ల బసాయిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పదవ నెంబర్గా పోటీలో ఉన్నాయి. అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావత్ మంది ప్రజానికానికి, ఎడ్ల యజమానులు, పశు పోషకులు, రైతు సోదరులు, అదే విధంగానే చుట్టుపక్కల గ్రామాల నుంచి ఈ యొక్క బండలాగుడు పోటీలు తిలకించడానికి విచ్చేసిన యావత్ మంది ప్రజానికానికి కూడా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో మంచి రుచికరమైన భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు వెళ్ళి ఆ యొక్క భోజన కార్యక్రమం పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
चौदह दाल में साठ खत्म झाले।
चौदह का कोसे का हुआ पर वही था फर्स्ट मैंने।
साठ।
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
सेकंड सेकंड
రెండవ స్థానానికి మీ జత తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
పద్నాలుగు చిల్లర.
तेरह दिले।
హౌలే
ఆహా! కేక! కట్ట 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 వంగల వెంకట్రామరెడ్డి గారి కట్ట. మూడు పుణ్య కట్టలు మరి ఆశామాష కాదు. ఉదయం నుంచి కూడా ప్రస్తుతానికి మొదటి జత వారి అకౌంట్ లోనే భద్రంగానే ఉన్నాయి. ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు నెల్లూరు జిల్లా వారి అకౌంట్ లో భద్రంగా ఉన్నాయి.
రైట్ సైడ్ కా
చూద్దాం మరి ఇంకా మూడు జతలు ఉన్నాయి.
ये ये आगो मौसी राइट साइड का ये कंपटीशन बोली कहीं
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
कौन है
పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు మొదటి స్థానానికి.
हमारे बेला में सारा किताब है
రెండవ స్థానానికి కూడా మీ జత ఆరవ రౌండ్ లో తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
तेरह दाल तो हाता नाही कोसा आता अच्छे मार।
అదే విధంగానే వచ్చే సంవత్సరానికి కూడా రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం ఈ సంవత్సరం ఏ విధంగా ఏర్పాటు చేయడం జరిగిందో వచ్చే రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం కూడా ఇంతకంటే ఎక్కువ కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ భారీ స్థాయి నుంచి అతి భారీ స్థాయిలో కూడా వచ్చే రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో ఏర్పాటు చేయాలని యొక్క కమిటీ వారు నిర్ణయించడం జరిగింది.
तेरा लाल ज़्यादा नहीं नहीं हंड्रेड परसेंट ग्यारह ने बारह।
ఆ యొక్క కార్యక్రమానికి కూడా దాతలు ఉంటే ముందుకు వచ్చి తమ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చే రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరానికి దాతలు ఉంటే ముందుకు వచ్చి తమ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రాలో పదకొండవ నెంబర్గా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బాల సుబ్బన్న గారి వెంకట సత్యదేవి గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి మీ జత సమానంగా ఉన్నాయి. ఆహా! కేక కేక! ఆహా! డ్రాలో పదకొండవ నెంబర్ వారు బయలుదేరావాలా. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బాల సుబ్బన్న గారు, వెంకట సత్యదేవి గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు రావాల మరి. ఆహా! కేక!
लेफ्ट साइड है जाता है ऊंचा है सब। हाँ
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి మీ జత చెప్పాలా? రెండవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందున్నాయి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందున్నారు. ఆహా! రావాలా జనాల్లో సన్నగా రావాలా? ఆహా! ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి మీ జత చెప్పాలా పదహారు సెకండ్ల ముందున్నాయి. ఒకసారి రావాలా జనాలు? ఆహా! ఒకసారి గట్టిగా వీళ్ళని కేకలేస్తే మరి ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతే మరి రావాలా? రావాలా రైతు సోదరులారా? జనాల పాస్, కరెంట్ పాస్ రావాలా? మళ్ళా సరిగా మళ్ళా పైసలు కొత్త కొత్త కొత్తలు ఆడుతుంది. మళ్ళా పోయేటప్పుడు తిరిగిపోవచ్చు. ఇప్పుడే గౌరవ ఆక కమిటీ ఆలయ విజ్ఞప్తి మీకు తెలియజేస్తున్నామన్నా, భోజనం ఎంత కావాలంటే అంత తయారు చేస్తాం, కానీ కేకలేయాలి రావాలంటారు.
वैसे भी है ना बुरका
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత పంతొమ్మిది సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి మీ జత ఇరవై ఐదు సెకండ్లు రెండవ స్థానానికి ముందున్నారు. ఇరవై ఐదు సెకండ్లు ముందున్నారు. ఆహా! కేక కేక శిక్షలే అన్ని శిక్షలే. ఆహా! కేక
आए ना आए ना वो अब ना असद खाना रखा वो
ఆహా, అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడండి, లొకేషన్ చూడండి, ఒంటి చేత ఊచ కోత.
आता लेकिन सीधा खलता नहीं फट आता फैज आता दरखास्त
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని. సమయం మీకు మూడు నిమిషాల సమయము. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత రెండవ మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్ల ముందున్నాయి. ఆహా! కేక! ఆ! ఒకటే, ఒకటే. అవుటర్స్ రాకూడదురా సార్, మొత్తాన్ని బయటికి పంపండి, అవుటర్స్ రాకూడదు.
इधर वाह भला हुशारो बेटा भला हुशारो दाला काम बेकार
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఇరవై ఎనిమిది సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
चलो गाड़ी में से किमुद्रा मनो
రెండవ స్థానానికి మీ జత సమయం రెండు నిమిషాల సమయము. మీ జత
अच्छा गाड़ी में से किमुद्रा हमें कहा तो
ముప్పై ఎనిమిది సెకండ్ల ముందున్నారు. మీ జత అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి ఇరవై రెండు అడుగుల ఎక్కించి దూరాన్ని లాగే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం దండిగా ఉంది.
हमें कहा तो पानी में अंदाज देख लेते हैं ना कांतो गुल्ले है कहीं का होगा अंदाज देख लेते हैं ना कांतो गुल्ला है कहीं का कौन रखो हल्ले कौन लगा वो तो हल्लो हमें कौन रख लिया हल्का बाई कल्ले उतरा।
డ్రైవర్ గారు ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి ఇరవై రెండు అడుగుల ఒక్కించి దూరాన్ని లాగాల. అవకాశం ఉంది మిత్రమా, అవకాశం ఉంది. ఆహో, మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి అరవై అడుగులు అరవై అడుగుల ఏడుచుల దూరాన్ని లాగాల. సమయము ఇంకా దండిగా ఉంది మీకు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము. ఈ రౌండ్ లో మీరు ఇరవై రెండు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో, మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల, తిరిగి అరవై అడుగుల ఏడించుల దూరాన్ని లాగాల. అవకాశం ఉంది, అవకాశం ఉంది మిత్రమా. ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి అరవై అడుగుల ఏడించులు. అవకాశం ఉంది. ముప్పై సెకండ్లు.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. కర్ర కర్ర కర్ర. ఇరవై సెకండ్లు, ఇరవై అవకాశం ఉంది. ఆ చివరికి వెళ్ళాలా? తిరిగి అరవై అడుగుల ఏడించులు. సమయము పది సెకండ్లు. ఐదు నాలుగు వందల నలభై ఐదు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి వారు అనగా పదమూడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట తొంభై ఐదు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి వారు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో పదమూడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట తొంభై ఐదు అడుగుల ఆరించుల దూరాన్ని లాగడం జరిగింది.